శ్రీ శారదా స్తవరాజం 16వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ప్రాచీనంబగు సంప్రదాయ కవితల్ బాగుండునంచొక్క రర్వాచీనంబగు గద్యపుంగవితలే బ్రహ్మాండ మంచొక్క రీవాచాలత్వము లేవి అయినను సరే వ్యర్థంబులీ రెండు నిద్దాంచాంపేయము ప్రాత కొత్తలకునున్ తావిచ్చునే భారతీ, ప్రాత కొత్తలకునున్ తావిచ్చునే భారతీ. తాత్పర్యం: ఓ వాగ్దేవి, ప్రాచీన సంప్రదాయానుసారములైన కవితలే బాగుండు నంచొక్కరు మరి ఒకరు అర్వాచీనములు. నూతన మార్గములో పయనించు వచన కవితలే సరసముగా నుండి ప్రయోజనవంతములని బ్రహ్మాండముగా రాణించగలవని వదలుట లేవి ఎట్లున్నను ఇవి రెండు వ్యర్థ ప్రలాపములే. ప్రాచీనమైనను అర్వాచీనమైనను బంగారము బంగారమే కదా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం 17వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ప్రాకృతికాంతరంగ బహిరంగ ప్రవృత్తుల వాస్తవ స్థితిన్ లోకము ముందు దర్పణములో వలె చూపుటలే కవిత్వమా ప్రాకృతికాంతరంగ పరివర్తనమే రసరూపమందు బాహ్యాకృతిలోని మార్పులే రసాంగక వర్ణనలౌను భారతీ. తాత్పర్యం: ఓ భాషామ తల్లి, ప్రకృతిలోని అంతరంగ బహిరంగ ప్రవృత్తుల యథార్థ్యమును అద్దములో వలె చూపుటలే నిజమైన కవిత్వము కదా. ప్రకృతికి అంతరంగ పరివర్తనమే రసరూపము మరియు బాహ్యాకారములోని మార్పులే రసాంగములై రసప్రకాశములో వర్ణనములు అనిపించుకొనును కదా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజము 18వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఉన్నదియున్నట్లు సరసోక్తుల జూపు కళా విలాసమే ఎన్నగ సత్యరూపమది ఎందును సుందరమై చలంగునా వన్నెయొకండె చాలక శివంబును తానై సాహితీ విలాసోన్నతి వెల్గి బ్రహ్మ సుఖ సోదరమై రహించు భారతీ.
తాత్పర్యం: శారదమ్మ తల్లి ప్రకృతి యొక్క స్వభావ పరిశీలనము మరియు వ్యక్తి యొక్క మనస్తత్వ విశ్లేషణ మొనర్చియున్నది ఉన్నట్లు వివరించుటలు సత్యరూపమగును. ఆ వివరణము ప్రకటించుటలో అందముగా నుడుట సత్య వస్తువును సుందరముగా చూపుటలగును. అనగా ఉక్తి వైదగ్ధ్యముతో భావ ప్రకటన మొనర్చవలెను. అది విశ్వశ్రేయమునకు కారకమైన శివమగును. కావున సాహిత్య తత్వము సత్యం శివం సుందరంగా ప్రవచించుటలైనది అని ఈ శ్లోక భావము. శ్రీ శారదా స్తవరాజం 19వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కాంతా సంమిత కర్ణపేయ రసవాక్య స్ఫూర్తి నొప్పారి ధ్వన్యంతర్గర్భిత భావపూర్ణ రమణీయార్థ ప్రపంచాతి భాస్వంతం బౌచును కావ్యరాజమది విశ్వశ్రేయ మొందన్ రసోదంతంబై మనుటొప్పనప్పుడది సత్కావ్యంబగున్ భారతీ. తాత్పర్యం: వాగాన్విత శిరోమణి కాంతా సమ్మితమగు ఉపదేశముతో చెవులకు ఇంపగు రసవత్తర వాక్యస్ఫూర్తితో అలరారి ధ్వనిగర్భితమగుచు భావపూర్ణమగుచు రమణీయార్థ ప్రతిపాదక శబ్దములతో ఒప్పారిన కావ్యరాజము తానది విశ్వమంగళకరమగును. ఆ కావ్యము శృంగార వీరాది రసప్రధానములగు ఇతివృత్త సన్నివేశములతో రసజ్ఞులను అలరింపజేసి అప్పుడు ఒక సత్కావ్యము అనిపించుకొనును గదా తల్లి అని ఈ శ్లోక భావము. శారదా స్తవరాజం 20వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అకలంకంబై హెచ్చుదాత్తమై లోకదర్శ విజ్ఞానదాయకమై దివ్య కథా ప్రపూతమై పాత్రౌచిత్య సల్లాపదీపకమై ప్రాజ్ఞ మనోనురంజక రసప్రస్ఫోటమౌ కావ్యమున్ సుకవీంద్రుండొకడే రచించు ననుటల్ చోద్యంబుకో భారతీ. సుకవీంద్రుండొకడే రచించు ననుటల్ చోద్యంబుకో భారతీ, చోద్యంబుకో భారతీ. తాత్పర్యం: సరస్వతీమాత దోషరహితమును గుణసహితమును ఉదాత్తమైన లోకాదర్శమగు విజ్ఞానము వసంగునదై పవిత్రమగు ఇతివృత్తముతో కూడిన దివ్య ప్రబంధమునై పాత్రోచితములగు సంభాషణలతో అలరారినదై పండితుల మనస్సును మెప్పించునదియు రంజింపజేయునదియు రసస్ఫూర్తితో శిరముల మాపించునదైన మహాకావ్యమును ఒక మహాకవి మాత్రమే వ్రాయగలడు అనుటలో ఆశ్చర్యము ఆవంతయునూ లేదు కదా తల్లి అని ఈ శ్లోక భావము.